హలో హాయ్ అందరికీ నమస్కారం. ఈ ప్రణీత్ హనుమంతు అనేటటువంటి వానికి ఏం లేదు. అరే నీకు సిగ్గుశరం ఉందారా? ఒకటే అడుగుతున్నా నేను, మాన మర్యాద సిగ్గు శరం, తల్లిని తండ్రిని నేను గిట్లేనారా పెంచమన్నారు. ఆ వెక్కిల్ నవ్వులు ఏంటివిరా? షుగర్ డాడా, sugar mummy, sweet dad, cigarette ఏందిరా అది? మంచివి కావురా నువ్వు. ఏం మంచివిరా నువ్వు? అవలాగానివి గసోటి వీడియోలు చేస్తావు. చిన్నపిల్లలను పత్తి నిత్యము కోపా సెట్టింగ్ అంటే పిల్లల భద్రత గురించి, వాళ్ళ యొక్క సేఫ్టీ గురించి ప్రభుత్వంతో పాటు ప్రతి వీడియో చేసేటప్పుడు ప్రతి వీడియో చేసేటప్పుడు చెప్తూనే ఉంటారు, ఇది పిల్లల గురించి చేశావా పెద్దల గురించి చేశావా అని. పిల్లల్ని ఎత్తుకుంటారు, లాలిస్తారు తల్లిదండ్రి. ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు నువ్వు ఆ వెక్కిలి చేష్టలు. మన భారతదేశం విశ్వ గురువు, ప్రపంచ దేశాలకు మనం ఎంతో జ్ఞానాన్ని అందిస్తున్నాం. మరి నువ్వేంద్రా గిట్లయినావు? నేను అంటున్నా ప్రశాంత్ హనుమంతు, అది కరెక్ట్ కాదని చెప్తున్నా. ఇలాంటి వెక్కిలి చేష్టలు, ఆ బెల్ట్ తీసి ఆడకాలు, వాళ్ళు ఏదో ఉన్నారేమో నీ వెక్కిలి చేష్టలు. ఆ నలుగురు ఏంది కామెంట్లు నవ్వడం, ఎక్కిరించడం తప్పని తెలియదా? నువ్వు భారత్లో పుట్టినావా, ఇండియాలో పుట్టినావా, అమెరికాలో పుట్టినావా అని నేను జాతి వివక్షత చూపిస్తాను రా భయ్. గొప్పలు ఉన్నారు, మేము తల్లిదండ్రిని తిట్టేంత మాకు ఇంగితం ఉంది. మీ నాయన జిల్లా కలెక్టరు ఏదో పెద్ద పోస్టులు ఉన్నంట, మరి ఎక్కిరి చేష్టలు చేయడం కనీసం పశ్చాత్తాపపడి క్షమాపణలను చెప్పు లోకానికి.
ఇలాంటి వీడియోలు చేయకు అని నేను గట్టిగా హెచ్చరిస్తున్నాం. మన యూట్యూబ్ సంఘం అంటే చాలా ఒక గౌరవ మర్యాదలు ఉన్నాయి. నీలాంటి చీరపురుగులను వెంటనే బ్యాన్ చేసేస్తాం. నువ్వు మళ్ళీ యూట్యూబ్లోకి రాకుండా చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాం రా. మరి ఇందులో రాష్ట్ర రాజకీయాలను కూడా జత చేసినారంటుర్రు. ప్రజలు లేనిది రాజకీయం నాయకులు అందరు కూడా మంచి కోసమే చెప్తారు. నువ్వు విను. ఈసారి అయితే అరెస్టు చేస్తాం. మరి బతుకు ఎడా ఏం మంచివిరా నువ్వు, మనిషివేనా అసలు? హిందూ ధర్మం ప్రకారం గొప్ప పేరు పెట్టుకున్నావు, ఏం తిట్టలేకపోతున్నాం నేను. హనుమంతుడు అంటే సాక్షాత్ సీతామాత సీతారాములను కలిపినటువంటి భగవంతుడు. అంత గొప్ప పేరున్న మా హిందూ ధర్మం అది. నువ్వెక్కడ మొదలైనవురా? ప్రశాంత్ హనుమంత్ అంట. ఆ ఎక్కిరి శాసలు ఏంది? నువ్వు చేసిన వీడియో ఏంది? ఏదో బెల్ట్ పట్టుకొని ఊపుకమోతుంటే అదేదో షుగర్ డాడీ అంట, బెల్లం డాడీ అంట, ఏందిరా నువ్వు అన్నది? అలా పెట్టొద్దు. నిన్ను అరెస్టు చేస్తాం. నీ యొక్క ఛానల్ పేరు ఏంది? ఎంఎస్ టాకీసా? గట్లేనారా పెట్టేది? వీడియో అయితే తీసేసి నువ్వు, కానీ సోషల్ మీడియాలో అందరు చూసిర్రు ఆ వీడియో. మేము కూడా చూసినా, చాలా మంచిగా లేదురా భయ్. గట్ల ఏ కోపా సెట్టింగ్ అని నీకు తెలియదా? కమ్యూనిటీ గైడ్ లైన్స్ అని ఉంది. ఒకవేళ నీ కమ్యూనిటీ గైడ్ లైన్స్ తెలియకపోతే యూట్యూబ్ కోర్సులో సాయి కృష్ణ యూట్యూబ్ కోర్సు కానీ, లేకపోతే ఇంకా tech channel tech Shiva YouTube course కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. నా ఛానలే తీసుకో, కమ్యూనిటీ గైడ్ లైన్స్ గురించి చాలా చక్కగా చెప్పిన, ఎలాంటి వీడియోలు చేయాలి, ఎలాంటి వీడియోలు చేయకూడదని. ఇంతమంది టెక్ ఛానల్ వాళ్ళు మొత్తుకునేది ఒకటే, మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా గురువును మర్చిపోవద్దు. టెక్ ఛానల్స్ చెప్పేది యూట్యూబ్ విజయవంతంగా ముందుకు పోవాలి అని చెప్తారు.
నువ్వు ఇన్ని రోజులు కష్టపడి సంపాదించిన పేరు ప్రతిష్ట అన్నీ ఒక రామబాణంతో దెబ్బ మటాష్ అయిపోయినాయి. ఈసారి నీకు శిక్ష గవర్నమెంట్ నుంచి తప్పించుకుంటావేమో కానీ ప్రజల నుంచి మాత్రం తప్పించుకోలేమని తెలియజేస్తున్నా అధ్యక్ష. వీడికి కఠినమైన కఠినాది కఠినమైన శిక్ష సెక్షన్ థర్టీ వన్ సెక్షన్ మరి టూ ఎయిటీ వన్ కింద క్రమశిక్షణ చర్య కింద వన్ ఇయర్ నుంచి ఆరు నెలల వరకు జైలు జీవితం గడపాల్సి ఉంటుంది. దీనికి ఆ శిక్ష వేసి క్రమశిక్షణ విధానం శాంతి భద్రతలకు విఘాతం కలిగించింది కాబట్టి ఈ హనుమంతు ప్రశాంత్ ఏది ఎంఎస్ టాకీసో ఏదో ఉంది ఆయన ఛాన్ ఛానల్ పేరు, ఆ ఛానల్ను మరి ఆయన క్షమాపణలు కూడా చెప్పినట్టు వార్తల్లో చూపించారు. అన్ని టీవీ ఛానల్ వాళ్ళు, ఆర్టీ వాళ్ళు చూపించారు, ఈటీ వాళ్ళు, అలాగే టీవీ నైన్ వాళ్ళు. ఇకనైనా మారుతావని అనుకుంటున్నాం. మారకపోతే ప్రజలే నీకు బుద్ధి చెప్తారు, ప్రజలే ప్రభుత్వం. అది మర్చిపోయినావా ఏంది? మతి చేస్తున్నా, గుర్తుపెట్టుకో. ఇది హెచ్చరిక కాదురా భయ్, కమ్యూనిటీ గైడ్ లైన్స్ నేర్చుకో, సంఘ మార్గదర్శకాలు, యూట్యూబ్లో ఎలాంటి వీడియోలు పెట్టాలని. బాయ్.